చెన్నై బాయ్స్ అందరూ 2 ఇయర్స్ నుంచి బోనాల పండుగ చాలా గట్టిగా చేస్తున్నాం. అందరూ పెద్దలు అందరూ సపోర్ట్ చేస్తారు. అంతా బాయ్స్ అందరూ మా బాయ్స్ ఉంటారు. అందరూ పెద్దలు ఉన్నారు, సపోర్ట్ బాగా చేస్తారు. సౌకార్పేట టీము అందరూ మోటివేషన్ బాగుంది. ఇయర్ ఇయర్ ఇలా ఇయర్ ఇయర్ చేయాలని కోరుకుంటున్నాం.
ప్రస్తుతం ఏం జరుగుతుంది చెప్పు.
బోనాలు ఇది, ఎల్లమ్మ బోనాలు అంటారు.
చెప్పలేదు ఎందుకు?
ఎల్లమ్మ మల్లన్న బోనాలు అంటారు. ఇది 1 ఇయర్ ఒకసారి జరుగుతుంది. చెన్నై.
ఓకే, బోనాలు అంటే తెలంగాణ జరుగుతుంది కానీ చెన్నైలో కూడా జరుగుతుంది.
చెన్నైలో
లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ ఎట్లుంది?
ఎవ్రీ కంటే లాస్ట్ ఇయర్ బాగుంది బ్రో.
క్రౌడ్ ఎట్లున్నారు?
చాలా క్రౌడ్ బ్రో.
మెయిన్ ఈ ఫెస్టివల్ గురించి చెప్పారు. ఈడ అంటే ఊర్లో అయితే మనం ఒక దేవుని ఆడ ఉంటది మనకు సంప్రదాయం. ఇక్కడ ఎట్లా చెన్నైలో?
యాక్చువల్లీ ఇక్కడ వచ్చి రేణుకెల్లమ్మ గుడి అనేది ఒకటి ఉంది బ్రో ఇక్కడ.
ఇక్కడ కొండితో
సంవత్సరానికి ఒకసారి ఏరియా వచ్చి కొండితోపు, చెన్నై కొండితోపు అనమాట ఇక్కడ.
అంటే ఏరియా ఇది? ఇంకా మెయిన్ ఇంకా ఏరియా పేరు?
కొండితోపు, Sowkarpet నుంచి కొండితోపు వరకు వస్తాం మనము బోనాలు
Sowkarpet main street, Sowkarpet main street.
ఓకే,
చేసుకొని. ఇప్పుడు మనం ఊర్లో ఎట్లా చేస్తాము బోనాలు రౌండ్ గా అలానే చేసుకొని వచ్చి స్టార్టింగ్ వచ్చి అక్కడ అమ్మవారి గుడి ఉంటుంది అక్కడ సౌకార్పేటలో.
బోనాలు చేసుకుని చిన్నమ్మూరు గుడి ఉంటుంది.
అక్కడ స్టార్ట్ చేసి ఇక్కడ అమ్మవారి గుడి దగ్గరికి వస్తాం.
పోతరాజులు అందరు వచ్చిర్రా?
వచ్చారు బ్రో, వచ్చారు.
బోనాలు వచ్చారు బ్రో.
మీకేమైనా సంఘం ఉన్నదా?
ఉన్నది బ్రో, తెలంగాణ సంఘం ఉంది బ్రో ఇక్కడ.
సంఘం ఉంది బ్రో, తెలంగాణ సంఘం ఉంది. మేము ప్రతి ఒక్క పండుగ చేస్తాం, బోనాల పండుగ చేస్తాం.
అయ్యా, తెలంగాణ సంఘం అంటే మన తెలంగాణ ఉన్నటువంటి ప్రజలందరూ ఒక
అందరూ
ప్రజలందరూ ఒక దగ్గర
30 ఊర్లు 100 ఊర్లు ఉంటాయి.
ఒకటే ఉంటారు. 100 ఊర్లు సాలిడ్ ఉంటాయి బ్రో.
చాలా ఉంటుంది.
1500 మెంబర్స్ వస్తారు. ఇక్కడ ఇన్స్టిట్యూట్ చిన్నమ్మవారి కోయిల్ అని ఉంటుంది, అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ నుంచి స్టార్ట్ అయ్యి ఆడుకుంటూ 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 మన మహాశక్తి హోటల్ అనేది జంక్షన్ ఉంటుంది. జంక్షన్ కాడికి వస్తారు. జంక్షన్ కాడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆడ కొద్దిసేపు ఆడతారు. ఆడ ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లా ఆడతారు. ఆడిన తర్వాత దాని తర్వాత మళ్ళీ ఒక తాతముత్య బొమ్మ మొలే ఉంటుంది, ఆడికి వస్తారు. ఆడ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఆడతారు. దాని తర్వాత అపోలో కార్నర్ ఒక హాఫ్ అన్ అవర్ ఆడతారు. వస్తా వస్తూ ఉంటారు జనాలంతా, సందులంగా సందులంగా వస్తారు, జాయిన్ అవుతూ ఉంటారు. కానీ చాలా మస్తు ఉంటుంది అన్న, బాగుంటుంది. ఇది గత 2 సంవత్సరాల నుంచి చూస్తున్నాం. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా బాగుందన్న. పబ్లిక్ చాలా పెరిగినారు, మస్తు అనిపించింది అన్న. లాస్ట్ అక్కడ అయిపోగానే డైరెక్ట్ ఇక్కడికి వచ్చేస్తాం. ఇక్కడికి వచ్చేసి అమ్మవారు దండం పెట్టుకుని అందరు గుడి చుట్టూ తిరిగి కొంచెం మొక్కుకొని బోనాలు చెల్లించేసి.
మేము సౌకార్పేట నుంచి ఉంటాం. చాలా కొన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నాం, 15 సంవత్సరాల నుంచి ఉంటున్నాం. పోయిన సంవత్సరం నుంచి బోనాల పండుగ అనేది బాగా గణనీయంగా జరుగుతున్నది. దీని కారణంగా తెలంగాణ సంఘం కుటుంబం నుంచి తెలంగాణ ప్రజలు ప్రతి ఒక్క చోట చేసుకోవాలని తెలంగాణ ప్రజలు చాలా మంది అందరూ ఏకరై ఒక దగ్గర ఉండి ఒక దగ్గర తెలుగు ప్రజలందరూ ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు తెలుగు ప్రజలందరూ ఖచ్చితంగా ఈరోజు ఆదివారం రోజు బోనాల పండుగకి ప్రతి ఒక్కరు హాజరవుతారు.
బోనాల సెలబ్రేషన్ జరుగుతుంది. ఇది ఒక తెలంగాణ కల్చర్. లాస్ట్ ఇయర్ నుంచి చెన్నైలో స్టార్ట్ చేశారు. అంతకు ముందు వరకు ఊర్లలో జరుగుతూ ఉండేది తెలంగాణ స్టేట్లో. ఇక్కడ తెలంగాణ రెసిడెంట్స్ ఎక్కువ అయ్యేసరికి ఇక్కడ కూడా స్టార్ట్ చేస్తున్నారు. కొన్ని ఊర్లు, మా ఊరి వాళ్ళు మాత్రమే కాకుండా చాలా ఊర్ల నుంచి వస్తున్నారు. ఊరి నుంచి కూడా చూడడానికి వస్తున్నారు. సో ఇది ఒక పెద్ద అకేషన్గా మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అండ్ తెలుగు వాళ్ళని కాకుండా చాలా తమిళ వాళ్ళు, హిందీ వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసి ఎంత ఇప్పుడు సెకండ్ ఇయర్ అనమాట. ఇక మీదట కూడా అట్లనే కంటిన్యూ అవుతుందని.
నా పేరు తరుణ, మాది మాస్టర్పల్లె గ్రామం. మేము చెన్నైలో నివసిస్తాం. బోనాలకి ఊరికి లేని పరిస్థితిలో చెన్నైలో సెలబ్రేట్ చేసుకుంటున్నాం పాస్ట్ 1 ఇయర్ నుండి.
బోనాలు దేనికి చేసుకుంటారు అసలు?
అంటే ఎవ్రీ ఇయర్ వచ్చి దేవుడికి ఏదో ఒక మొక్కు ఉంటుంది. అమ్మవారు వచ్చి ఆ మొక్కు తీరాలంటే మాకు బోనం చేసి సమర్పిస్తే మేము చాలా సంతోషంగా ఉంటా అంటారు. సో ఇది వచ్చి తెలంగాణలో ఫస్ట్ ఫెస్టివల్ అన్నమాట ఇయర్ స్టార్టింగ్లో. నెక్స్ట్ దీని ఫాలో బై బతుకమ్మ వస్తుంది. సో ఇది ఏంటంటే ఓన్లీ ఆడపిల్లలకు మాత్రమే తెలంగాణలో పండుగ అంటే ఇవి రెండు.
బోనాలు ఎప్పటి నుంచి జరుగుతున్నాయి ఇక్కడ?
బోనాల నుంచి ఇప్పుడు గత 3 సంవత్సరాల నుంచి జరుగుతుంది.
గత 3 సంవత్సరాలు. లాస్ట్ ఇయర్ కంటే ఇప్పుడు బాగుందా? ఎలా ఉంది?
చాలా మంచిగా ఉంది, చాలా మంచిగా.
ఏమనుకుంటున్నావు బోనాల గురించి?
నాకు చాలా సంతోషంగా ఉంది బోనాల పండుగ చెన్నైలో చేయడం.
ఎట్లా అనుకుంటున్నావు? ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా
లాస్ట్ ఇయర్ కంటే ఇయర్ బాగా అయిందా?
లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ చాలా
హ్యాపీ, బాగా జరిగింది.
బాగా జరిగిందా?
ఇంతకన్నా ఘనంగా
ఘనంగా జరపాలని. చెప్పురా ఒకసారి, జై చెన్నై, జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై చెన్నై, జై చెన్నై.